హాయ్ అండి, ఈరోజు వీడియో అయితే గాగ్రా మనకి నెట్ది ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు క్లాత్ అయితే తీసుకుంటాం కదా, మనకి ఇలా క్లాత్ వచ్చినప్పుడు ఏ విధంగా కుట్టుకోవాలన్నది చాలా వివరంగా వీడియో అయితే పెడుతున్నాను. చూసారు కదా, బ్యాక్ సైడ్ మనకి ఇలా వస్తుంది సివిలెస్. అలాగే 8-9 సంవత్సరాల పాపకైతే ఈ సైజ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఫస్ట్ అయితే మనం ఆ నెట్టే మనకి లైనింగ్ వచ్చేస్తుంది కాబట్టి, నెట్ క్లాత్ కాబట్టి లైనింగ్ అయితే స్పేర్గా తీసుకోవసరం లేదు. ఇదైతే బ్లౌజ్, ఇది ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. లైనింగ్ అయితే ఇలా ప్లెయిన్ ఇచ్చాడు. ఆ లైనింగ్ ముందైతే కటింగ్ చేసుకోవాలి. ఇదైతే స్కర్ట్కి వచ్చింది లైనింగ్. అలాగే నెట్ క్లాత్ కూడా జాయింట్ చేస్తుంది. దాని పొడవు చూసుకొని మనం అయితే కుట్టుకోవడమే. ఇలా అది బెల్ట్ సరిపోతుంది పొడవు అనుకుంటే ఫోల్డింగ్ చేసుకోవడము, లేకపోతే కటింగ్ చేసుకోవడం చేసుకోవాలి. నేనైతే ఈ బెల్ట్ని ఇలా ఫోల్డింగ్ చేసేస్తున్నాను. బెల్ట్ అయితే 2 ఇంచీలు ఉంది. మనకి స్కర్ట్ పొడవు అయితే 33 ఇంచి అయితే కావాలి. పొడవు అయితే 33 ఇంచీలు సరిపోతుంది కాబట్టి 2 ఇంచీలు బెల్ట్ పోయినా మనకి 31 ఇంచి కింద డౌన్కి వచ్చేలా చూసుకోవాలి. ఇదైతే మనకి కటింగ్ చేసే పని లేదు కాబట్టి అది అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే పై బ్లౌజ్ అయితే ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. లైనింగ్ అయితే ఇది ఇచ్చాడు మనకి. ఈ క్లాత్ని ఇప్పుడు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ అయితే ఇలా 2 మడతల మీద ఫోల్డ్ చేసుకొని, అలాగే మనకి పొడవు లూజు ఎంత కావాలో చూసుకొని దాన్ని సరిపడా ఉందో లేదో చూసుకోవాలి. నేనైతే ఎంత ఉందో అంత తీసేస్తున్నాను. 21 ఇంచి అయితే బాడీ లూజ్ ఉంది. అది 2 మడతల మీద ఫోల్డ్ చేసుకున్నాక మళ్ళీ ఇలా 4 మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలి. లూజ్ మొత్తం పడుతుంది కాబట్టి నేనైతే కటింగ్ చేయట్లేదు, మొత్తం క్లాత్ కూడా యూజ్ చేసేస్తున్నాను. అలాగే పొడవు అయితే 18 ఇంచులు తీస్తున్నాను. ఇలా 18 ఇంచీలు కాడ ఫస్ట్ మార్క్ పెట్టుకోవాలి. అలాగే నెక్ లూజ్ అయితే 2.5 తీస్తున్నాను. ఎందుకంటే పాప కాబట్టి, చిన్న పాప కాబట్టి 2.5 అయితే భుజాలు జారుతాయి కాబట్టి 2 ఇంచీలు అయితే సరిపోతుంది. అలాగే ఇది సివిలెస్ కాబట్టి 5 ఇంచెస్ ఇలా భుజాలకైతే తీస్తున్నాను. 5 ఇంచీలు భుజం తీసినట్టయితే మనకి హ్యాండ్స్ పెట్టం కాబట్టి మనకి సరిపోతుంది. అలాగే నెక్ కూడా 5.5 6 ఇంచీలు అయితే తీసుకోవాలి. మనకి బ్యాక్ ఓపెన్ ఉండదు కాబట్టి కొంచెం నెక్ డౌన్ అయితే మనకి వేసుకుంటే వీలుగా ఉంటుంది కాబట్టి నెక్ అయితే ఇలా వేస్తున్నాను. 6 ఇంచి అయితే పెడుతున్నాను. అలాగే సైడ్ కూడా మనకి 6 ఇంచి అయితే సంకలోత్ అయితే తీస్తున్నాను. భుజం 5 ఇంచులు తీసాం కదా, అక్కడి నుంచి పొడవు 5 ఇంచులు తీసుకొని ఇలా బాక్స్ షేప్లో గీసుకొని సెంటర్లో 1 ఇంచి పొడవు ఇలా స్ట్రైట్గా గీసుకొని ఇలా లోతు అయితే తీసుకోవాలి.
ఈ సంక భాగం అయితే ఇలా లోతు తీసుకున్నాం కదా, అలాగే నెక్ కూడా మనం గీసాము. ఫ్రంట్ బ్యాక్ కూడా రౌండ్ నెక్కే కాబట్టి ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకొని అలాగే సైడ్ది కూడా కటింగ్ చేసుకోవాలి. అలాగే నెక్ కూడా ఫ్రంట్ బ్యాక్ ఒకటే కాబట్టి అది కూడా స్ట్రైట్గా ఒకసారి నెక్ మనం మార్కింగ్ చేసినట్టు ఇలా కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, లైనింగ్ అయితే మనకి చాలా ఈజీ అయిపోయింది కటింగ్ చేసుకోవడం. మనం లైనింగ్ కటింగ్ చేసినట్టే దానికి వచ్చిన నెట్ క్లాత్ కూడా కటింగ్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుంటే మనకి లూజు అలాగే నెక్ అది ఎలా వచ్చిందన్నది చూసుకోవచ్చు. ఓపెన్ చేసుకున్నాక నెట్ క్లాత్ తీసుకొని అది కూడా ఇలా ఫ్రంట్ ఒకలాగా బ్యాక్ ఒకలాగా వచ్చింది కాబట్టి ఇలా రెండు మాత్రమే ఫోల్డ్ చేసుకొని మనం కటింగ్ చేసుకున్న లైనింగ్ని దానిపైన ఇలా వేసుకోవాలి. మనకి ఇంకా ఎక్స్ట్రానే ఉండాలి కాబట్టి అది కొంచెం ఎక్స్ట్రానే ఉంది కాబట్టి అలా రెండు కరెక్ట్గా సరిపోయేలా వచ్చింది కాబట్టి ఎక్స్ట్రా ఏం లేదు, నేనైతే అలా ఉంచేస్తున్నాను. కటింగ్ అయితే అయిపోయింది. అలాగే ఇప్పుడు కటింగ్ అయిపోయింది కదా, కుట్టడం ఎలాగన్నది చూడండి. ఫస్ట్ అయితే బ్యాక్ది నేను కుడుతున్నాను. బ్యాక్ అయితే డిజైన్ వచ్చింది. First right side net cloth వేసుకొని అలాగే లైనింగ్ ఒక సైడు సాఫ్ట్ ఒక సైడు రఫ్గా ఉంది. ఈ సాఫ్ట్గా ఉన్నది పైకే ఉండాలి, ఎందుకంటే క్లాత్ తిరగేస్తాం కాబట్టి లైనింగ్లో మనకి క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి షేడింగ్ మనకి సాఫ్ట్గా ఉన్న క్లాత్ని ఇలా పైనుంచి నెక్ అయితే జాయింట్ చేసుకోవాలి. నెట్ క్లాత్ చూసుకొని ఇలా రైట్ సైడ్ వేసుకొని నెక్ రెండు కూడా జాయింట్ చేసుకోవాలి. అలాగే నెక్ జాయింట్ చేసేటప్పుడు చూసారు కదా, సైడ్ అయితే మనకి ఎలా సైడ్కి వస్తుందో అలా కుట్టేసినట్టయితే భుజాలు జారిపోతాయి. మనం అక్కడ కుట్టేటప్పుడు ఈ ఎడల్పు చూసుకొని దగ్గరకు ఉందో దూరంగా ఉందో చూసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా నెక్ అంతా కుట్టేసుకున్నాక ఆ నెట్ క్లాత్ ఎక్స్ట్రా అంతా ఇలా తీసుకోవాలి. అలాగే మళ్ళీ సెంటర్లో చిన్న చిన్న ఘాట్లు పెట్టుకున్నట్టయితే నెక్ నీట్గా తిరుగుతుంది. ఇలా ఘాట్లు పెట్టుకున్నాక క్లాత్ని అది ఇలా లోపలికి తిరగేసుకొని ఆ నెట్ పైన మళ్ళీ కుట్టు అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇది నెట్ క్లాత్ కాబట్టి మనకి స్ట్రిప్గా అయితే నీట్గా రాదు. అది మట్టుకి చూసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. క్లాత్ అంతా నీట్గా సర్దుతూ దానిపైన అయితే ఇలా కుట్టు వేసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది. అలాగే అది పైనుంచి వేసేటప్పుడు చిన్న గ్యాప్ ఇచ్చుకొని వేసేస్తే నెక్ అన్నది మనకి ఇంకా నీట్గా కనిపిస్తుంది. నెక్ అయితే అయిపోయింది. అలాగే సైడ్లు కూడా నెట్ అంతా సైడ్ కుట్టేసేటప్పుడు మనకి నెట్ క్లియర్గా కనబడుతుంది కాబట్టి పైనుంచి అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది క్లాత్ కొంచెం సైడ్కి జారుతుంది కాబట్టి మనకి నీట్గా రావాలంటే ఇలా పైనుంచి కూడా వేసుకోవచ్చు. ఇలా సైడ్ది జాయింట్ చేసుకున్నట్టయితే ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కూడా కటింగ్ చేసుకోవచ్చు. రెండు సైడ్లు కూడా మనం జాయింట్ చేసుకొని నెట్ క్లాత్ కొంచెం కుట్టేటప్పుడు ఇబ్బంది పడతాం, కానీ చాలా నీట్గా వస్తుంది నీట్గా కుట్టుకుంటేనే. చూసారు కదా, చాలా బాగా వచ్చింది, ఉగ్గులు అవి రాకుండా. సైడ్లు కూడా మనం జాయింట్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే డౌన్లోనైతే ఒక అర ఇంచి లోపలికి ఫోల్డ్ చేసుకొని కుట్టు అయితే వేస్తున్నాను. లైనింగు అలాగే పైన నెట్ క్లాత్ రెండు కూడా ఇలా లోపలికైతే ఫోల్డ్ చేసుకోవాలి. మరి ఎక్కువ ఫోల్డ్ చేసేస్తే మనకి పొడవైతే తగ్గిపోతుంది, ఒక అర ఇంచి అయితే సరిపోతుంది. ఇలా నెట్ పైన నుంచి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి అది ఎక్కడైనా ముడతలు ఉన్నా సరే నీట్గా సర్దుకొని వేసుకున్నట్టుకైతే వీలవుతుంది. అందుకే లైనింగ్ కంట పైన నెట్ సైడే ఇలా పైనుంచి వేసుకోండి. ఇలా కుట్టినట్టయితే కుట్టేటప్పుడు మనకి ఇవి ఈజీ అయిపోతుంది. చూసారు కదా, ఒకే లెవెల్లో స్ట్రైట్గా మనం ఇలాగ అరించి ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టుకున్నట్టయితే బ్యాక్ పార్ట్ అయిపోతుంది. అలాగే పైన కూడా ఇంకో కుట్టు వేసుకున్నట్టయితే పైకి తేలకుండా స్ట్రిప్గా చాలా బాగుంటుంది, బార్డర్ టైప్లోని. ఇలా ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి. ఇది వేసుకున్నాక సెంటర్లో చిన్న డాట్ లాగా ఒక 6 ఇంచులు పొడవు ఉండేలాగా వేసుకోవాలి. ఇలా పైనుంచి కరెక్ట్గా సెంటర్లో ఎక్కువ కాకుండా ఒక పావు ఇంచి మధ్యలో ఉండేలాగా మళ్ళీ సన్నంగా ఇలా అయితే లాగేసుకోవాలి. చూసారు కదా, ఒక గీతలాగా స్ట్రిక్ లాగా ఇలా వేసుకున్నాక రెండో సైడ్ కూడా సేమ్ అలాగే వేసుకోవాలి. మనకి పైకి అయితే ఇలా వస్తుంది. రెండో సైడ్ కూడా సేమ్ అలాగే భుజాల సైడు స్ట్రైట్గా పట్టుకొని మరీ డౌన్ కాకుండా 2 ఇంచులు పైకే ఇలా సెంటర్లో వేసుకున్నట్టయితే కొంచెం బాడీ పట్టినట్టుగా బాగుంటుంది. బ్యాక్ సైడ్ అంగా వేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ అయితే రెడీ అయిపోయింది కదా. ఫ్రంట్ కూడా మనకి ఇలా నెట్ వేసుకొని సేమ్ అలాగే షేడింగ్ క్లాత్ పైకి వచ్చేలా చూసుకొని నెక్ అయితే జాయింట్ చేసుకోవాలి. నెట్ క్లాత్ ఎప్పుడు కూడా లైనింగ్ ఇచ్చాడంటే ఆ క్లాత్ డిఫరెంట్గా లోపల సైడ్ బయట సైడ్ వేరువేరుగా ఉంటుంది కాబట్టి అది మనం జాయింట్ చేసుకునేటప్పుడు కంపల్సరీగా చాలా వివరంగా చూసుకోవాలి. ఎందుకంటే నెట్లోంచి క్లాత్ కనబడుతుంది కాబట్టి ఆ షేడింగ్ క్లాత్ అయితే లుక్గా ఉంటుంది కాబట్టి మనం అది జాగ్రత్తగా జాయింట్ చేసుకోవాలి. నెక్కి మళ్ళీ ఇలా సెంటర్లో ఘాట్లు పెట్టుకొని ఇది కూడా మనకి రౌండ్ నెక్కే కాబట్టి సేమ్ అలా జాయింట్ చేసుకొని క్లాత్ అయితే తిరగేసుకోవడమే. చూస్తారు కదా, చిన్న గ్యాప్ ఉంచి దానిపైన మనం ఇలా కుట్టు వేసుకున్నట్టయితే నీట్గా వస్తుంది.
ఫ్రంట్ బ్యాక్ కూడా నెక్ ఒకటే, కాకపోతే డిజైన్ అయితే మనకి వేరువేరుగా ఇచ్చాడు. ఫ్రంట్ అయితే ఫ్లవర్స్ వల్ల బాగుంది లుకింగ్గాన. అలాగే సైడ్లు కూడా ఇలా వేసుకోవడమే. మనకి ఏమైనా క్లాత్ సరిపోదు అనుకుంటే మనకి సైడ్లు జాయింట్ చేసుకోకముందే నెట్ జాయింట్ చేసుకున్నట్టయితే క్లాత్ సరిపోకపోవడం వల్ల ఇబ్బంది పడతాం కదా, ఆ ఇబ్బంది అయితే ఉండదు ఫస్టే జాయింట్ చేసుకుంటే. ఇలా సైడ్లు జాయింట్ చేసుకున్నాక ఇలా ఎక్స్ట్రా క్లాత్ని తీసుకున్నాక అలాగే మళ్ళీ డౌన్లోని ఒక అరించి ఇలా లోపల ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ అయితే ఆల్రెడీ బ్యాక్ కుట్టాం కదా, అలాగే ఇది కూడా స్ట్రైట్గా కుట్టుకోవడమే. ఒకే ఫోల్డింగ్ వచ్చేలాగా అరించి చూసుకోవాలి. మనకి ఇది బ్లౌజ్కి పైన బ్యాక్ సైడ్ కట్టుకునేందుకు బంద్ అయితే రెడీ చేసుకోవాలి. నేను లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. 2.5 ఎడల్పు, అలాగే పొడవు అయితే 18 ఇంచులు పొడవు తీసుకున్నాను. ఇది మనం 2 పీసులు తీసుకొని 2 మడతల మీద ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక సైడ్ అయితే క్లోజ్ చేసేయాలి. ఇలా కలిపేసి మొత్తం అంతా కూడా ఒకే లెవెల్లో 2 మడతలు పెట్టుకొని కుట్టేసుకోవడమే. రెండు కూడా అలా తయారు చేసుకొని తిరగేసుకున్నట్టయితే బ్లౌజ్ మనం కుట్టుకునేటప్పుడు అది సెంటర్లో పెడతాం కాబట్టి ముందు ఇలా రెడీ చేసుకోవాలి. ఏదైనా స్టిక్ తీసుకొని క్లాత్ని ఇలా తిరగేసుకోవాలి. రెండు కూడా రెడీ చేసుకున్నట్టయితే మనకి కుట్టేటప్పుడు ఈజీ అయిపోతుంది. చూసారు కదా, రెండు ఒకేలాగా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఫ్రంట్ బ్యాక్ కూడా భుజాలు జాయింట్ చేసుకోవాలి ఫస్ట్ అయితేని. ఇవి మనకి ఇది సివిలెస్ కాబట్టి హ్యాండ్స్ జాయింట్ చేసే పని లేదు. భుజాలు జాయింట్ చేసుకొని అప్పుడు సైడ్లు అయితే హ్యాండ్స్ కుట్టుకోవాలి. అది కూడా ఒక పైపింగ్లా వచ్చేలాగా ఫోల్డింగ్ లాగా సైడ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇది లోపల లైనింగ్ సైడు ఇలా లోపలికి అరించి ఫోల్డ్ చేసి ముడతలు రాకుండా ఒకే లెవెల్లో మొత్తం అంతా కూడా ఇలా లోపల ఫోల్డ్ చేసుకుంటూ హ్యాండ్స్ మనం ఎలాగ పెట్టట్లేదు కాబట్టి ఇది ఒక బెల్ట్ టైప్లో నీట్గా కుట్టుకున్నట్టయితే సివిలెస్ కాబట్టి అది వేసుకున్నాక లుక్ అయితే వస్తుంది. మనకి ముడతలు పెట్టినట్టు వస్తే ఇక్కడ నీట్గా రాదు కాబట్టి మనం ఆ ఫోల్డింగ్ పెట్టేటప్పుడే నీట్గా పెట్టినట్టయితే చాలా స్ట్రిప్గా వస్తుంది బెల్ట్ టైప్లో. చూసారు కదా, చాలా నీట్గా వచ్చింది. అదేవిధంగా రెండో సైడ్ కూడా కుట్టుకోవాలి. సేమ్ ఇది ఇప్పుడు ఎలా ఫోల్డ్ చేస్తామో అరించి అలాగే ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఈ సైడ్ కూడా అలాగే కుట్టుకోవాలి. చూసారు కదా, ఒకే లెవెల్లో ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టినట్టయితే మనకి స్ట్రిప్గా బెల్ట్ టైప్లో వస్తుంది. రెడీమేడ్ డ్రెస్ లాగే మనకైతే రెడీ అయిపోతుంది.
సైడ్లు అయితే అయిపోయింది కదా, చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం హ్యాండ్స్ ఎలా లూజ్ చూసుకుంటామో అదే విధంగా మనకి ఎంత లూజ్ అయితే సరిపోతుందో అది చూసుకొని ఇలాగా ఒక ఇంచి ఇంచున్నర ఖర్చు చూసుకొని కుట్టు అయితే అక్కడి నుంచి రఫ్ లాగి బాడీ లూజ్ చూసుకుని కుట్టు అయితే వేసుకోవాలి. నేనైతే ఇంచున్నర గ్యాప్ ఉంచి వేసేస్తున్నాను. అలాగే ఆల్రెడీ తాళ్ళు అయితే కుట్టాం కదా, ఇది సెంటర్లో ఇలా రెండాట్లు సెంటర్లో పెట్టి జాయింట్ చేస్తే అది కుట్టేటప్పుడే మనకి కుట్టు అయితే వేసుకోవచ్చు, సపరేట్గా వేసే పని ఉండదు. అది జాయింట్ చేసేటప్పుడే మనం సెంటర్లో అయితే పెట్టి కుట్టు అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఎలాగైతే కుట్టామో ఒక సైడు, రెండో సైడు కూడా అలా కొలత తీసుకొని దాన్ని పెట్టి ఈ సైడు కూడా అలాగే ఫస్ట్ది జాయింట్ చేసేటప్పుడు ఇలా రఫ్ లాగి మనం బాడీ లూజ్ చూసుకొని కుట్లు అయితే వేసుకోవాలి. ఈ సైడ్ వేసినట్టుగానే రెండో సైడ్ కూడా సేమ్ అలాగే థర్డ్ సెంటర్లో పెట్టుకొని దానిపైన కుట్టు అయితే వేసుకోవడమే. కిందన రఫ్ లాగి అలాగే మనకి సైడ్ది కుట్టు విడకుండా ఉండాలంటే ఖర్చు చిన్నది కటింగ్ చేసుకున్నాక నీట్గానే చివరైతే కుట్టు ఇలా వేసుకుంటే దారాలు అవి రావు. ఇలా ఎక్స్ట్రా ఖర్చుని కటింగ్ చేసుకోవడమే. నెక్స్ట్ మనకి ఇదైతే రెడీ అయిపోయింది. చూసారు కదా, బాడీ పై పార్ట్ అయితే చాలా ఈజీగా అయిపోయింది. గాగ్రా అయితే చాలా బాగుంది. పై పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు స్కర్ట్ ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే అది పొడవు అని చెప్పాను కదా, బెల్ట్ ఇలా పైకి అయినా పర్లేదు, లేకపోతే లోపలికైనా ఫోల్డ్ చేయొచ్చు, కానీ కుర్చీలు అయితే నీట్గా వచ్చేలా ఇలా బెల్ట్ బయటకే పైన ఇలా వేసుకున్నట్టయితే నీట్గా వస్తుంది. అలాగే మనకి పొడవు కూడా తగ్గుతుంది. మనకి స్కర్ట్ పొడవు అయితే 33 ఇంచీలు అయితే ఉండాలి. అలాగే బెల్ట్ 2 ఇంచీలు, మనకి డౌన్ అయితే 31 ఇంచి వచ్చేలాగైతే చూసుకోవాలి. అలాగే నడుం బెల్ట్ అయితే మనం లూజ్ అయితే 30 ఇంచీలు ఉంటే సరిపోతుంది. దాన్ని పెట్టుకొని చూసుకొని ఇలా బెల్ట్ పైన కుట్టుకొని అలాగే కుర్చీలు పెట్టినట్టుగానే క్లాత్ అంతా కూడా నీట్గా సర్దుతూ పెట్టాలి. లేకపోతే కిందన క్లాత్ ఎక్కువ ఉంటుంది, బెల్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, కరెక్ట్గా వచ్చింది. కుర్చీలు పెట్టినట్టు ఇలా నీట్గా సర్దుకొని కుట్టు వేసుకుంటే ఇలా బెల్ట్ అయితే మనకి చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే మనకి లైనింగు అలాగే నెట్ క్లాత్ రెండు జాయింట్ చేస్తున్నాయి కాబట్టి సపరేట్ సపరేట్ కాకుండా ఒకే కుట్టు మీద రెండు ఇలా కలిపి అయితే కుట్టు అయితే వేసుకోవడమే. చూసారు కదా, మొత్తం కూడా ఇలా జాయింట్ చేసుకొని డౌన్లో అయితే ఇలా రఫ్ లాగాలి కుట్టు విడకుంటానా. ఇప్పుడైతే తిరగేసుకోవడమే. మనకి గాగ్రా అయితే రెడీ అయిపోయింది. అలాగే దీనికి నడుం బెల్ట్కి మనకి తాడైతే తీసుకోవాలి కదా, దానికైతే పొడవు చూసుకొని ఇలాగ లోపల ఫోల్డ్ చేసుకొని థ్రెడ్ అయితే కుట్టేసుకోవాలి.
దానికి ఎంత పొడవు కావాలో అంత పొడవును నేనైతే లైనింగ్ క్లాత్ ఉంది కదా, దాంట్లో ముక్కలు అయితే అన్నీ జాయిన్ చేసుకొని ఇలాగైతే కుట్టుకున్నాను. దీన్ని అయితే పిన్ని సహాయంతో దాన్ని బందెక్కించుకోవడమే. అలాగే హ్యాంగిల్స్ మనకు నచ్చిన మోడల్ అయితే ఏ వెరైటీగా కుట్టుకోవాలంటే అలా కుట్టుకోవచ్చు. నేనైతే సింపుల్గానే కుట్టేస్తున్నాను. మొత్తం కూడా థ్రెడ్ ఇలా ఎక్కించుకున్నాం కదా, వీటికైతే హ్యాంగిల్స్ అయితే ఇలా రెడీ చేశాను. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.